మన ఇంట్లో dosa పిండి లేనప్పుడు ఇలా అప్పటికప్పుడు కేవలం 10 నిమిషాల్లో బియ్యం పిండితో అయితే dosa చేసుకోవచ్చండి ఇన్స్టెంట్గా. ఈ dosa చాలా క్రిస్పీగా, చాలా స్మూత్గా, టేస్టీగా ఉంటుందండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి హాఫ్ కప్పు బొంబాయి రవ్వ అయితే తీసుకోవాలండి. అదే సోజీ రవ్వ కూడా అంటారు కదా, ఆ రవ్వనైతే తీసుకోవాలి. ఇంకా మనం ఇందులోకి మంచినీళ్ళు అయితే వేసుకొని ఇంకా ఇలా మొత్తం బాగా ఒకసారి కలిపేసి ఇప్పుడు ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలి. అటుకులు కూడా హాఫ్ కప్ అయితే తీసుకోవాలండి. ఒక బౌల్లోకి వేసుకొని వీటిని ఇంకా 2 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇంకా 2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఇందులో కూడా కొద్దిగా వాటర్ అయితే వేసుకొని ఒకసారి మొత్తం ఇలా బాగా కలిపేసుకొని దీన్ని కూడా ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలండి. ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి పల్లీలు అయితే వేసుకుంటున్నానండి. ఈ పల్లీలను వేయించుకోవాలి. పల్లీలు బాగా వేగిన తర్వాత అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందామండి. ఇంకా ఇప్పుడు అదే కడాయిలో కారానికి తగినంత మిర్చి, అలాగే ఒక ఇంచు అల్లం అయితే చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులో కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి ముక్కలు అయితే మనకు బాగా వేగాలండి. ఇంకా మనకు పచ్చిమిరపకాయలు కూడా బాగా వేగిపోయినాయండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. చల్లారిన తర్వాత అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా జార్లో వేయించుకున్న పల్లీలు కూడా వేసుకోవాలండి చల్లారిన తర్వాత అయితే. అలాగే వేయించుకున్న మిర్చి కూడా వేసుకోవాలి. ఇంకా ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా వాటర్ అయితే వేసుకొని ఇంకా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత చట్నీ అయితే ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నానండి. ఇంకా ఇందులోకి పోపు కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా చట్నీలోకి అయితే వేసుకుంటున్నాను పోపునైతే. ఇంకా మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా దోశకైతే ఎర్రకారం అయితే చేసుకుంటున్నానండి. ముందుగా ఒక మిక్సీ జార్లో ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలి. అలాగే జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇంకా టేస్ట్ తగినట్టు సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇంకా కారం.
ఇంకా గ్రైండ్ చేసుకుందాం. ఇంకా ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని అయితే ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలండి. ఇంకా దీనికి ఇష్టం ఉంటే పోపు పెట్టేసుకోవచ్చండి, లేదంటే ఇలానే వాడుకోవచ్చండి. చూడండి, 10 నిమిషాల తర్వాత అయితే అటుకులు కూడా బాగా నానిపోయినాయి మనకు. చూడండి, సాఫ్ట్గా నానిపోయినాయి. ఇప్పుడు ఇక్కడ రవ్వ కూడా మనకు బాగా నానిపోయిందండి. ఇప్పుడు వీటన్నిటిని మిక్సీకి అయితే వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు రవ్వనైతే జార్లకి అయితే వేసుకుంటున్నాను. అలాగే అటుకులు కూడా వేసుకోవాలండి. ఇంకా నీళ్ళతోనే వేసేసుకోవాలి. ఇంకా ఇప్పుడు మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు బియ్యం పిండి అయితే తీసుకోవాలండి. ఇంకా ఈ బియ్యం పిండి వేసుకొని ఇలా బాగా ఒకసారి స్పూన్తో కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ అయితే పడుతుంది మనకు. కొంచెం వాటర్ కూడా వేసుకొని ఈ పిండినంతా బాగా ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. పిండిని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇంకా ఒక బౌల్ తీసుకొని అందులోకి అయితే వేసుకోవాలండి. ఇంకా ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇంకా సాల్ట్ వేసుకున్న తర్వాత పిండిని అయితే బాగా కలిపేసుకుందామండి. మనకు ఇక్కడ చిక్కగా అనిపిస్తే వాటర్ అయితే వేసుకోవాలి. కొంచెం చిక్కగా అయితే ఉందండి పిండి అయితే, కొద్దిగా వాటర్ అయితే పడుతుంది. ఇంకా వాటర్ కూడా కొంచెం వేసేసుకొని బాగా కలిపేసుకుందాం పిండిని. మనకు dosa batter ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉండాలండి. ఇంకా పెన్నం కూడా పెట్టేసుకున్నానండి. పెన్నం కూడా హీట్ అయింది మనకు. ఇప్పుడు dosa వేసే ముందర అయితే ఒకసారి బాగా కలిపేసుకొని పిండిని ఇంకా dosa అయితే వేయాలండి. నేను ఇక్కడ వంట సోడా వేయడం అయితే క్లిప్ అయితే మిస్ అయిందండి. కొంచెం వంట సోడా అయితే వేసుకొని కలిపేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ అంతా వంట సోడా వేసుకోవాలంటే. ఇప్పుడు కొంచెం dosa పైన ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇంకా ఇప్పుడు ఇందులోకి కారం అయితే వేసుకున్నాం కదండి, ఈ కారాన్ని కూడా ఇంకా దోశకైతే అప్లై చేసుకోవాలి. మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకుందాం. ఇంకా మనం ఇలా కారం అంటించుకున్న తర్వాత అయితే dosa బాగా కాలిన తర్వాత అయితే ఇంకా ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకొని మనం ఇంకా దోశనైతే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందామండి. ఇంకా ఈ dosa అయితే రెడీ అయిపోయింది కదా మనకు.
ఇంకా దీనికి కారం అయితే అంటిస్తున్నానండి. dosa కొంచెం కాలిన తర్వాతనే మనం అప్లై చేసుకోవాలి కారాన్ని అయితే. ఇలా కారాన్ని అంటించుకున్న తర్వాత ఇంకా ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ అయితే చేసుకోవచ్చు. ఇంకా మనకైతే dosa అయితే బాగా కాలిందండి. ఇంకా ఇది కూడా రెడీ అయిపోయింది మనకు dosa అయితే. ఇంకా dosa కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత అయితే కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇంకా మనకు dosa అయితే బాగా కాలిందండి. ఇంకా దీన్ని కూడా ఫోల్డ్ అయితే చేసుకుంటున్నాను. ఇంకా అన్ని దోశలు ఇలానే చేసుకోవాలండి. నేనైతే ఇక్కడ ఒక ప్లెయిన్ dosa అయితే వేసుకున్నాను. అప్పటికప్పుడు చేసుకున్న బియ్యం పిండితో అయితే దోశలు అయితే రెడీ అయిపోయినాయండి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా అయితే ఉంటాయండి ఈ దోశలు అయితే. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో దోశలు కూడా. మనం ఇందులోకి అయితే చట్నీ అయితే చేసుకున్నాం కదండి. ఇంకా ఈ చట్నీని కూడా సర్వ్ చేస్తున్నా. ఇలా కారం వేసుకుంటే dosa కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.